విహారీ లక్ష్మిని తీసుకొని గుడికి వస్తాడు. లక్ష్మి చెయ్యి పట్టుకొని పూజారి గారి దగ్గరకు తీసుకెళ్తాడు. పూజారి గారు ఇక మొదలు పెట్టండి అని చెప్పి విహారీ అంటూ ఉంటే, మూడు ముళ్ళు కట్టడానికి మంత్రాలు ఉంటాయి కానీ మూడు ముళ్ళు విప్పటానికి మంత్రాలు ఉండవు బాబు అని పూజారి గారు విహారీతో చెప్తూ ఉంటారు. ఇది శుభకార్యం కాకపోవచ్చు, అలా అని అశుభం కూడా కాదు. ఇది ఆ అమ్మాయి మంచి కోసం చేస్తున్న పని. దీనికి మీ సహకారం లభిస్తుందనుకున్నాను, కానీ మీ వల్ల కాకపోయినా నేను చెయ్యక తప్పదు అని విహారీ పూజారి గారితో చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి షాకింగ్గా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి, నీకు సంతోషకరమైన బ్రతుకును ఇవ్వాలన్నా నీ మెల్లో నేను వేసిన మూడు ముళ్ళు విప్పక తప్పదు అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్పి అమ్మవారి సమక్షంలో పీటల మీద కూర్చుంటాడు. లక్ష్మి, నువ్వు కూడా కూర్చో అని చెప్పి విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి ఏడుస్తూ విహారీ పక్కన కూర్చుంటుంది. ఇంకా విహారీ తల దించుకొని కనక మహాలక్ష్మి కళ్ళల్లోకి చూడలేక ఇబ్బంది పడుతూ కనక మహాలక్ష్మి మెడలోని మూడు ముళ్లను ఇప్పటానికి ట్రై చేస్తూ ఉంటాడు. గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. అమ్మవారి సమక్షంలో ఇదంతా జరుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.